నమస్తే అందరికీ, good morning. Welcome back to our YouTube channel Warangal Boy Sai Moto Vlogs. ఈరోజు డే 6 కదా. Good morning from Somnath. Somnath దర్శనం కూడా అయిపోయింది. So we're moving forward to Dwaraka. Actually మీకు లాస్ట్ వీడియోలో చెప్పినా కదా, అంటే మాకు సడన్గా ఒక వేరే బ్రదర్ ఆన్ the వేలో వచ్చి సోమనాథ్కి వెళ్ళండి, సోమనాథ్ దర్శనం చేసుకొని ద్వారకాకి వెళ్ళండి, చాలా బాగుంటాయి అంటే చూసి అయితే సోమనాథ్కి అయితే వచ్చేసినాము. దర్శనం మాత్రం బాగా జరిగింది. అంటే యాక్చువల్ రష్ లేదు, బాగుంది సూపర్గా. అంటే టెంపుల్ దగ్గరలో హెల్మెట్ అంటే కెమెరా కానీ మొబైల్స్ కానీ not allowed. So అందుకే గుడి దగ్గర ఏం బ్లాక్ చేయలేదు. ఇంకా డైరెక్ట్ మేము ఇప్పుడు చెక్అవుట్ అయిపోయినాము. ఇక్కడ నుంచి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇది త్రివేణి సంగమం ఉన్నది. త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళి అక్కడ వ్యూ చూసి అక్కడ నుంచి మేము ఇప్పుడు ద్వారకాకి వెళ్ళిపోతాం. మేము ఉన్న హోటల్ వచ్చేసి హోటల్ శివాయ అని చెప్పేసి ఇక్కడ ఆన్లైన్లో చూసి ఇక్కడ నైట్ బుక్ చేసినాము. బడ్జెట్ ఫ్రెండ్లీ వచ్చింది. 4 మెంబర్స్కి విత్ ఏసీ 2200 తీసుకున్నారు. చెక్అవుట్ టైమింగ్స్ ఇక్కడ 10కే. కానీ టైం ఎగ్జాక్ట్లీ 10 అవుతుంది. అంటే దర్శనం అయింది, కాకపోతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే కాలే. సో ఇక్కడ నుంచి బయలుదేరి, అంటే ఎగ్జాక్ట్ అయితే తెలుసా గుడి పక్కనే ఉంటుంది, మీకు చూపిస్తా ఇప్పుడు బయలుదేరే ముందు. గుడికి జస్ట్ 5 minutes by walk వెళ్ళిపోతే పక్కనే, గుడి పక్కనే ఉంటుంది. కాకపోతే కొంచెం కారిడార్ వస్తుంది కాబట్టి కొంచెం ముందుకెళ్ళి నడుచుకుంటూ పోవాలి. కానీ బాగుంది, బడ్జెట్లో అయితే వెళ్ళిపోయింది. హాట్ వాటర్ నెక్స్ట్ మెయిన్ ఏంటంటే గుడి దగ్గరలో తీసుకుంది, ఎందుకంటే బండి ఒక ఆడ పెట్టి, అండ్ ఇంకోటి పార్కింగ్ అంటే కార్ పార్కింగ్ అయితే కష్టము, ముందే చెప్తున్నా. bike పార్కింగ్ అయితే ఓకే, కార్ పార్కింగ్ మాత్రం లేదు. కార్ వేసుకొని మాత్రం ఈ గల్లీలోకి అయితే మాత్రం రాకండి. ఎవరైతే బైకర్స్ అండ్ బస్సు కానీ ట్రైన్ కానీ అంటే ఫ్లైట్లో వచ్చే వాళ్ళకి మాత్రం ఇది సజెస్ట్ చేస్తా. కార్ తీసుకొని వస్తే మాత్రం ఇక్కడ కష్టము, ముందే చెప్తున్నా. కార్ పార్కింగ్ అయితే అస్సలు లేదు. బండి మీద అయితే మేనేజ్ చేయగలుగుతారు. ఇగో ఏదో సందులో అయితే దూర్చొచ్చు. ఇగో చూడండి, ఓ బండి ఏడు ఉందో, నా బండి ఆడ himalayan ఆ సందులో నైట్ ఇగో ఇందులో ఈ సందులో ఇంకొకటి ఓ బండి నైట్ ఇరికిచ్చినాము, అది వేరే వాళ్ళ ఇల్లు, అట్లా జరిగింది అన్నట్టు. సో స్టార్ట్ అయిపోదాం, పోయి ఆంధ్రవేళ మిగతా ముచ్చటని మాట్లాడుకుందాం. అందరికీ బాయ్. సో ఇక్కడ ఫోటో తీసుకుందాం. అంత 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 పాన్ కొడుకులే, అంత తినే వాడుకోలే, చిచ్చి ఎవ్వడు చూడు దుమ్ము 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 దుమ్ము. ఫోటో తీసుకుంటే తమ్నేల్కి వస్తుంది కదా. ఓ ఇది police station, Somnath police station. ఇప్పుడు ఇక్కడ ఇంకొక అమ్మవారి శక్తిపీఠం కూడా ఉంది. ఆ శక్తిపీఠం పక్కనే మోస్ట్లీ త్రివేణి సంగమం ఉంది. మొత్తం 3 గంగలు అక్కడ కలుస్తాయి, అక్కడికే పోతున్నాం ఇప్పుడు. ఇది అమ్మవారి శక్తిపీఠము. ఓ ఇప్పుడు మనము వ్యూ పాయింట్కి వచ్చినాము. సముద్రం వ్యూ పాయింట్ వస్తుంది చూడండి ఇప్పుడు, మామూలుగా ఉండదు. ఓకే, శక్తిపీఠం కూడా దర్శనం అయిపోయింది. ఇంకా ఇక్కడనే లెఫ్ట్ సైడ్లో త్రివేణి సంగమం పైన, ఇదే శక్తిపీఠము.
శక్తిపీఠం ఇదేనా? నేను ఇంతమంది
అంటే 108లో ఇది,
ఓకే, అర్థమైంది అర్థమైంది. నేను 18 శక్తిపీఠాల్లో ఒకటేమో.
18 కాదు 108లోది ఇది.
ఓకే,
ఇదేంది వేరే ఉంది ఇది మొత్తము. ఓహో, ఈ బాబాదా ఇది, బాగుంది మొత్తం. ఏంది ఇవి రాళ్ళు వేసి ఉన్నాయి దానికి. జై భోలేనాథ్. చలో పాండి, ఇంకా ఇప్పుడు త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళిపోయి దర్శనం చేసుకుందాం. త్రివేణి సంగమం కూడా వ్యూ పాయింట్ ఒకసారి చూసేసి ఇంకా ద్వారకాకు స్టార్ట్ అయిపోదాం.
కాదు నాకు అమ్మ ఎగ్జైట్ అనుకోదు. అంటే ఫస్ట్ టైం అంటే ఎవరన్నా నచ్చినది కనపడితే ఎంత ఎగ్జైట్ అవుతారు అంటే కదా.
అవును,
నేను ఫస్ట్ టైం చూద్దాం.
తిరుగుతుండు, తిరగని గుళ్ళు మంచిదేగా. గుళ్ళకు ఎప్పుడైనా ఒకరు పిలుచుకోపోతే పోవద్దు, మనకంటే ఇంట్రెస్ట్ ఉంటేనే ఆ ఫలితం ఉంటుంది.
ఎగ్జాక్ట్.
ఎవడో ఫోర్స్ పెడుతున్నా అని చెప్పి పోయినాం అనుకో, ఏదో వాన్ బాధకు వచ్చినామా అన్నట్టు ఫీలింగ్ ఉంటుంది.
ఏం ఉండదు.
అట్లాంటి వాళ్ళని పిలిచి వేస్ట్.
ఏంటంటే
గుడికి మనం పిలుచుకోపోతే వేస్ట్, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటేనే రావాలి.
చెప్తున్నా ఏడి మనిషి అంటే లేదు గుడి తిరుగుతుండు కదా, తిరగని మంచిదే ఆయనకు కూడా. నిన్ను అభి అన్నాడు ఏడి మనిషి అంటే లేదు గుడి తిరుగుతుండు తిరగని
లేదు లోపల వేరే ఇవి ఉండే అంతా
నేను అదే చెప్తున్నా, గుడి తిరగని ఎట్లా అక్కడ తిరగడు, ఇక్కడన్నా తిరగని మంచిదే కదా.
ఎక్స్ప్లోరింగ్.
అదే చెప్తున్నా, మనం ఫోర్స్ చేస్తే రావద్దు, ఆయనకి ఇష్టం ఉన్నట్టు తిరుగుతూనే అదే ఆయనకు మంచి ఫీలింగ్ ఉంటుంది అంటున్నా. చల్ చలో చలో లైఫ్ సే మిలో, ప్రతి ఒక్క ఛాలెంజ్ ఫేస్ చెయ్యరు.
టాప్ బాక్స్లో చాలా బాగుంది, ప్లేస్ మిగిలింది. మీరు చేయొచ్చు ఏం కదా.
ఏముంది అలా? ఏమున్నది టాప్ బాక్స్లో?
30% ప్లేస్ చేయాలి. అదే సర్దినా నీట్గా.
దాన్ని జుగాడు చేసిండు మళ్ళా.
ఇప్పుడు అంటే నీట్గా ఎలా అంటే అలా ఉంది.
ఆ కవర్ ఏమన్నా తీసుకొని అలా పెట్టేసుకో, వేరే దానికి వాడుతుంది.
చినిగిపోయింది.
చినిగిందా?
అదే
కాదు, నువ్వు అనంతపూర్లో నాకు తెస్తా అంటివి కదా.
పైన పెట్టి ఫోటో తీసుకుని వెళ్ళిపో.
త్రివేణి సంగమం ఇక్కడనే కదబ్బా, త్రివేణి సంగమం పైన
పైన పైన ఏం అవసరం లేదు.
జస్ట్ అట్లా ఆన్ the వేలోనే కదా చేతు.
అందుకే కాదు, ఇదే పైన.
పైనే మూడు నదులు కలుస్తాయి కదా, ఇట్లా తిరిగి వచ్చేద్దాం అంతే. ఇంకా శక్తిపీఠం దర్శనం అయిపోయింది. ఇప్పుడు మనం త్రివేణి సంగమం పోతున్నాం, అంటే రైట్ సైడ్లోనే ఉంటుంది. మళ్ళీ మనకు సోన్ప్రయాగ్ దగ్గర కూడా కలుస్తుంది. 200 కిలోమీటర్స్ ఏమో ఉన్నట్టుంది ద్వారకా. నా ద్వారకా ఎస్ 212 ఉంది ద్వారకా. మేము ఆల్రెడీ రూమ్ కూడా చూసేసినాము మొన్ననే.
ఓకే, అరే హెల్మెట్ బెల్ట్ పెట్టుకోవడం మర్చిపోయినా. ఈరోజు డే 6లో మన ఫస్ట్ ఫ్యూయల్ బ్రేక్. అంటే ఇక్కడ యాక్చువల్లీ పవర్ పెట్రోల్ లేదంట, కొంచెం ముందుకు పోయినాక మళ్ళీ మిగతా కొట్టిద్దామని ప్రజెంట్ అయితే ఒక 500 అయితే పెట్రోల్ పోయించుకున్నా. సో మన వాళ్ళు వెనకాల ఆగిళ్ళు. సో ఇక్కడ నుంచి పోర్బందర్ కదా, ఇది పోర్బందర్ హైవేనా బాయ్? కిత్తే పోర్బందర్ 68 60 రైతా 60. ఇక్కడ నుంచి పోర్బందర్ కరెక్ట్ 60 కిలోమీటర్స్. वहाँ से ద్వారకా కిత్తే रहता भाई? पोरबंदर से ద్వారకా 100? ओ भैया, भैया ओ द्वारका से पोरबंदर से ద్వారకా కిత్తే కిలోమీటర్? యాక్చువల్లీ టైం ల్యాబ్స్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కాకపోతే ఇంకా మనకు సీ రూట్ ఇంకా అంటే సీ రూట్ రాలేదు, మొత్తం సముద్రం పక్క నుంచే పోతాం ఇప్పుడు. కాకపోతే అది ఇంకా రాలే. సో ఏమనుకోకండి, నెక్స్ట్ వచ్చేది మోస్ట్లీ టైం ల్యాబ్స్. ఇంకా అంటే కరెక్ట్ సీనరీ వస్తే టైం ల్యాబ్స్ ఆన్ చేద్దాం అనుకున్నా, బట్ ఆలోపు పెట్రోల్ అయిపోయింది. సో క్యాపెన్స్. సో ఇప్పుడు మన ఎగ్జాక్ట్లీ ఇక్కడికి మన బండి 18,202 కిలోమీటర్ తిరిగింది. ఇక్కడ నుంచి ఇంకొక 60 కిలోమీటర్ పోతే పోర్బందరు. పోర్బందర్ అందరు మీకు తెలిసిందే, గాంధీజీ పుట్టిన ఊరు పోర్బందర్ అనేది. సో ఇంకోటి మనము త్రయంబకేశ్వరం, సారీ త్రయంబకేశ్వరం అంటున్నా, సోమనాథ్ కూడా జ్యోతిర్లింగం దర్శనం అయిపోయింది కదా. సో సోమనాథ్ ఒక హిస్టరీ ఏంటంటే నాకు తెలిసినంత వరకు షార్ట్కట్లో చెప్తా. సోమనాథ్ అంటే ఫస్ట్ జ్యోతిర్లింగాల్లో మొత్తం 12 జ్యోతిర్లింగాలు పెద్దవి. ఈ 12 జ్యోతిర్లింగాల్లో ఫస్ట్ జ్యోతిర్లింగమే సోమనాథ్ అన్నట్టు. ఇది కన్స్ట్రక్షన్ చేసింది కూడా ఫస్ట్ సెంచరీలో కన్స్ట్రక్షన్ చేస్తే దీన్ని అప్పటి నుంచి రాజులు పరిపాలించుకుంటూ బ్రిటిషులు, చాళుక్యులు వీళ్ళంతా మెల్లమెల్ల మెల్లమెల్లగా వీళ్ళంతా ఎప్పుడైతే అంటే ఇయర్స్ని బట్టి వీళ్ళు జనరేషన్ చేంజ్ అవుతూ ఉంటే వీళ్ళు రాజులు చేంజ్ చేయాలి కదా. అప్పుడు మొత్తం 6 సార్లు ఈ గుడిని కూల్చేసిళ్ళు, శివలింగాన్ని కూల్చేసిళ్ళు, ముందు నందిని కూల్చేసిళ్ళు 6 సార్లు. తర్వాత అంటే ఫస్ట్ కూల్చేయడము, తర్వాత మళ్ళీ ఇక్కడ ఉన్న లోకల్ ఎవరైతే ఆ టైంలో ఉన్న పరిపాలించే రాజులో వాళ్ళు మళ్ళీ కలచడం, అట్లా 6 సార్లు జరిగింది. సో లాస్ట్కు అంటే ఎప్పుడు మనకు సెకండ్ వరల్డ్ వార్ వచ్చినాక, మనకు స్వతంత్రం వచ్చినాక అప్పుడు మంచి గుడి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసిళ్ళు అన్నట్టు. మంచిగా ఉంది గుడి మాత్రము. 4 అడుగుల విగ్రహం ఉంటుంది అన్నమాట, శివలింగం 4 అడుగుల హైట్ ఉంటుంది, మస్తు ఉంటుంది నిజంగా, ఆ వైబ్సే వేరు ఉంటుంది. అంటే అది 4 అడుగులు ఎప్పుడంటే మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మీకు తెలిసిందే ఎవరు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ కన్స్ట్రక్షన్ని అంటే ఆయన రెస్పాన్సిబిలిటీగా తీసుకున్నారు. అంటే నాకు తెలిసినంతవరకు చెప్తున్నా, ఏమన్నా చేంజెస్ అంటే తప్పులున్నా కూడా ఏమనుకోకండి, ఏమన్నా తప్పులైతే కింద కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నాకు తెలిసిన స్టోరీ చెప్తున్నా, నేను కనుక్కొని అక్కడ లోకల్ వాళ్ళని అడిగి చెప్తున్నా. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అంటే ఆయన ఇక లైఫ్ అంటే ఆయన లాస్ట్ రోజుల్లో ఈ టెంపుల్ని డెవలప్ చేయాలి అని చెప్పేసి ఆయన స్టార్ట్ చేసిండు. తర్వాత ఇంకా ఆయన చనిపోయిండు కొన్ని రోజులు, ఆయనకు హెల్త్ ఇష్యూ అయిపోయి ఆయన చనిపోయిన తర్వాత డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు దాన్ని టేకప్ చేసిండు, మళ్ళీ ఈ గుడిని టేకప్ చేసి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసిండు అన్నమాట. అట్లా అందుకే ఈ టెంపుల్ ముందు విగ్రహం ఉంటుంది అంట. ఎగ్జాక్ట్లీ సర్దార్ వల్లభాయ్ పటేల్ది విగ్రహం ఉంటుంది చూడండి, ఎగ్జాక్ట్లీ టెంపుల్ ముందే ఉంటుంది ఇటు. అంటే టెంపుల్లోకి మాత్రం ఫోన్స్, మొబైల్స్, కెమెరాలు ఈ అసలు ఏం అలో ఉండదు, అవి మాత్రం చూసుకోండి. 6 to 9 temple timings. Monday పోతే కొంచెం రష్ ఉంటుంది, అదొక్కటి చూసుకోండి అంతే. అండ్ మండే, సాటర్డే, సండే ఈ 3 డేస్ మాత్రం రష్ గట్టిగా ఉంటుందంట. ఎవరైనా పోతే మాత్రం వీక్ డేస్లో మాత్రం అస్సలు పోకండి. లేదు మీకు సెంటిమెంట్లు ఉన్నాయి ఈ రోజే పోవాలి అంటే ఇంకా దర్శనం అది ఎవరి చేతిలో ఉండదు. VIP దర్శనాలు కూడా ఉంటాయి, కాకపోతే VIP దర్శనం అంత మేమేం తీసుకోవాలంటే రష్ ఏం లేదు. మాకు ఎంత 10 నిమిషాలు అయిపోయింది దర్శనం, ఇట్లా పోయి అట్లా బయటికి వెళ్ళిపోయినాము. దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత వెనకాల వ్యూ ఉంటుంది మొత్తము సముద్రమే, అసలు వేరే లెవెల్, వేరే అంటే వేరే లెవెల్. సో మోస్ట్లీ ఇప్పుడు మనకు ఇంకా సముద్రాన్ని వ్యూ కూడా వచ్చేసినాం అనుకుంటా, ఏమో రైట్ సైడ్ అయితే కనబడుతుంది, మరి సముద్రమా చెరువా నాకేం అర్థమవుతలేదు, చూద్దాం. సముద్రం వ్యూ అంటే ఇక సముద్రం ఒక్కసారి స్టార్ట్ అయిందంటే ఇక మొత్తం మనం ఆ సముద్రం పక్క నుంచే పోతూ ఉంటాము. పోర్బందర్ 63 కిలోమీటర్స్ ఉంది. మంచిగా టైం ల్యాప్స్ చూసుకుంటా ఎంజాయ్ చేయండి ఈ వీడియో మాత్రం. చలో మళ్ళీ అయ్యో ఇక్కడ ఏంటి చేపలు ఉన్నాయట. ఇక సముద్రం స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి, సీ ఫుడ్ ఇదంతా. ఆహా ఓహో అదిరిపోయింది సముద్రం, మామూలు లేదా. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఆపుదాం కాసేపు, బీచ్ వైబ్స్ ఎంజాయ్ చేసి మళ్ళీ మా వాళ్ళు వచ్చే వరకు ఉండి మా వాళ్ళు వచ్చిన తర్వాత స్టార్ట్ అయిదాం. ఏరా చింటూ, చింటూ చింటూ కూర్చో కూర్చో చింటూ. సో ఇట్లా ఇంకా ఇదే రూట్తో మనం ఇంకా పోతూ ఉండాలి, దాదాపు ఒక 100 కిలోమీటర్స్ ఇదే సముద్రం మనం ద్వారకా వరకు ఫాలో అవుతూ ఉండాలి ఇక. హలో అందరికీ దోస్తులు, మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. సో ప్రజెంట్ మన ladakh సిరీస్లో ఈరోజు డే 6. మేము సోమనాథ్లో దర్శనం అయిపోయింది. సోమనాథ్ నుండి ద్వారకా అయితే వెళ్తున్నాము. సో రూట్ మాత్రం అసలు మామూలు లేదు, ఇచ్చి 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 పడేస్తున్నాయి హైవేలు మాత్రము. ఒక్క మహారాష్ట్రలోనే రోడ్డు బాగాలేదు, మళ్ళీ గుజరాత్కి అయితే గుజరాత్ స్టేట్కి ఎప్పుడైతే ఎంటర్ అవుతామో అక్కడ నుంచి రోడ్లు ఉంటాయి అబ్బా, హైవే అసలు మామూలుగా ఉండదు. సో ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మనము ఇగో వెనకాల సముద్రం పక్కన చిల్ అవుతున్నాము. అండ్ ఇంకోటి ఏంటంటే మనము దాదాపు అంటే నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఎవరైతే సోమనాథ్ నుండి ద్వారకా పోదాం అనుకుంటారో పక్కా ఈ హైవే నుంచి రండి అబ్బా, టైం 5 అవుతుంది exactly. So present we are in Dwaraka. So already మనం రూమ్ చూసేసినాము. డైరెక్ట్ రూమ్కి పోయి చెక్ ఇన్ అయ్యి లగేజ్ ఆడ పడేసి ఫ్రెష్ అయ్యి డైరెక్ట్ దర్శనానికి పోతాం ఈరోజు నైటు. తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత ఏంది ముచ్చట అనేది అంతా మాట్లాడుకున్నాం పాండింగ్ రూమ్కి పోయి. ఇప్పుడు మేము ఇక్కడ నుంచి రూమ్ నుంచి ఫ్రెష్ అప్ అయ్యి దర్శనానికి పోతున్నాము. ఏ జరిగిందే, ఏ గో మమ్మీ జరగాలి కదా. ఓహో మొత్తం షాపింగ్ ఏరియా ఇదంతా. టెంపుల్ మెయిన్.
bike పార్కింగ్ ఎక్కడ అడుగు.
సైడ్కి రా, వాడికి వా, మధ్యలో వా, వాడు దెంగేస్తాడు అటు.
ఇట్లా రా.